హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈ రోజు నేను మీకోసం Maruti Suzuki Vitara Brezza Z D I automatic car అయితే తీసుకురావడం జరిగిందండి. ఈ కారు చూసుకున్నట్లయితే ఢిల్లీ కారు, ఢిల్లీలో ఉంది. రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతాను. ఎన్ఓసి ఇస్తాను, ట్యాక్స్ మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. అదర్ స్టేట్ కార్ల ఫైనల్స్ రావండి. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాత ఇక్కడ కారు ఓనర్స్ మంచి చేతికి అయితే కారు అయితే ఇస్తారు. ఒకవేళ మీరు వచ్చి తీసుకెళ్తా అంటే మీరు వచ్చి తీసుకెళ్ళచ్చు. మీరు రాలేని పక్షంలో car cost, container charges, commission ఇచ్చిన తర్వాత కారు కంటైనర్కి ఎక్కించి పంపించడం అయితే జరిగిందండి. ఇక కారు డీటెయిల్స్ విషయంలో చూసుకున్న నా విషయం చూసుకున్నట్లయితే నా పేరు పీవీసీ మున్నా. నాకు Telangana state Khammam district Khammam local bypass రోడ్లో వాసిరెడ్డి కళ్యాణ మండపం పక్కన Pvc Munna Vehicles అనే కార్ బజార్ అయితే ఉంది. నేను ఢిల్లీలో ఉన్నాను. ఈ కారు ఢిల్లీలో అయితే ఉంది. ఇప్పుడు మనం ముందున్న car Maruti Suzuki Vitara Brezza Z D I automatic car అండి. రెండు వేల పద్దెనిమిది కారు, రెండు వేల ముప్పై మూడు దాకా ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. రీడింగ్ చూసుకున్నట్లయితే ఈ కారు అరవై నాలుగు వేల కిలోమీటర్లు అయితే తిరిగిందండి. జెన్యూన్ రీడింగ్ అండి. Diesel car, manual gears. Owner చూసుకున్నట్లయితే సారీ డీజిల్ కార్ అండి, ఆటోమేటిక్ కార్ అండి. ఓనర్ చూసుకున్నట్లయితే ఫస్ట్ ఓనర్ కార్ అండి. కండిషన్ విషయంలో చూసుకున్నట్లయితే ఈ కార్ ఇంజన్ ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే సస్పెన్షన్ నుంచి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. అలాగే ఎటువంటి ఎలక్ట్రికల్ కంప్లైంట్ అయితే లేదండి. టైర్స్ చూసుకున్నట్లయితే కారు నాలుగు టైర్స్ కూడా డెబ్బై నుంచి ఎనభై శాతం టైర్స్ అయితే ఉన్నాయి. స్టెప్ని తొంభై నుంచి వంద శాతం టైర్ అయితే ఉందండి. A C chilled A C full వర్కింగ్లో అయితే ఉంది. Automatic climate control A C, music system కూడా మంచి వర్కింగ్లో ఉంది. పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. Steering mounted audio Bluetooth controls ఉన్నాయి. అలాగే నాలుగు పవర్ విండోస్ వర్కింగ్లో ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. కీ చూసుకున్నట్లయితే టూ కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయి. సేఫ్టీ పరంగా ఈ కార్లో రెండు air bags, A B S, reverse parking sensors ఉన్నాయి. సీట్ కవర్స్ వందకి దాదాపుగా ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. ఇక కారు బాడీ పరంగా చూసుకున్నట్లయితే రెడ్ కలర్ కార్ అండి. ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. నాన్ యాక్సిడెంట్ కార్ అండి. పిల్లర్లు లెఫ్ట్లో రైట్లో ఉన్నటువంటి మూడు మూడు ఆరు పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. లెఫ్ట్లో రైట్లో ఉన్నటువంటి యాప్రాన్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫ్రంట్లో వచ్చేటటువంటి రెండు లెగ్స్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉన్నాయండి. అలాగే డోర్కి వచ్చే పేస్టింగ్ కానీ బాడీకి వచ్చే పంచింగ్ మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. రూఫ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. కింద బాడీకి ఎక్కడ ఎటువంటి రస్ట్ అయితే లేదండి. ఇన్సూరెన్స్ కూడా చూసుకున్నట్లయితే ఈ కారు అయితే non accident car. Insurance full insurance అయితే ఉంది. కారు మీద ఢిల్లీలో ఎటువంటి ఫైనల్స్ అయితే లేదు. కారు పేపర్స్ అన్ని ఫోర్స్లో ఉన్నాయి. ఈ కారు ధర ఢిల్లీలో ఆరు లక్షల పదివేల రూపాయలు కారు ఓనర్ గారు చెప్తున్నారు. కారు ధర ఆరు లక్షల పదివేల రూపాయలు కారు ఓనర్ గారు చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ రేట్ కాదు, ఇందులో కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఒకసారి కారు మొత్తం చూపిస్తాను. చలో వచ్చేయండి ఫ్రెండ్స్, చూడొచ్చండి. Maruti Suzuki Vitara Brezza automatic car, Z D I variant. Front bonnet పర్ఫెక్ట్గా ఉంది. హెడ్ ల్యాంప్ చూసుకున్నట్లయితే దాదాపుగా తొంభై నుంచి వంద శాతం ప్రొజెక్టర్ హెడ్ ల్యాంప్స్ ఉన్నాయి. ఎల్ఈడి డిఆర్ఎల్తో ఫాగ్ ల్యాంప్స్ ఉన్నాయి. అలాగే గ్రిల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చండి. చాలా అంటే చాలా నీట్గా అయితే ఉందండి. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూసుకున్నట్లయితే చూడొచ్చు.
అలాగే టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఈ కారు ఫ్రంట్ టైర్ చూడొచ్చు, ఒక ఎనభై శాతం ఉంది. ఎలై వీల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే చూసుకున్నట్లయితే డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉందండి. చూడొచ్చు, డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. టైర్ చూసుకున్నట్లయితే ఒక డెబ్బై శాతం అయితే ఉంది. అలాగే షాక్ కూడా షాకర్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. ఎలై వీల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. వెనకాల టైల్ ల్యాంప్స్, బంపరు, డిక్కీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. వాషర్ విత్ వైపర్ డీఫాగర్ అయితే ఉంది. అలాగే రూఫ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే బూట్ స్పేస్ కూడా స్పేషియస్గా అయితే ఉంటుంది. ఎక్కడ బాడీ పంచింగ్ కానీ పేస్టింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే చూసుకున్నట్లయితే స్టెప్నీ టైర్ కూడా దాదాపుగా చూడొచ్చు, స్టెప్నీ టైర్ కూడా తొంభై నుంచి వంద శాతం స్టెప్నీ టైర్ అయితే ఉంది. అలాగే బూట్లో కూడా ఎటువంటి రస్ట్ అయితే రాలేదండి. అలాగే చూసుకున్నట్లయితే చూడొచ్చు, కారు యొక్క రైట్ సైడ్ లుక్ అనేది చూపిస్తున్నాను. కారు యొక్క రైట్ సైడ్ లుక్ కూడా చాలా అంటే చాలా నీట్గా అయితే ఉందండి. అలాగే టైర్స్ చూసుకున్నట్లయితే ఒక డెబ్బై శాతం టైర్ ఉంది. ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే చూసుకున్నట్లయితే డోర్ యొక్క పేస్టింగ్ పర్ఫెక్ట్గా ఉంది. సీట్ కవర్స్ చూసుకున్నట్లయితే కంపెనీ సీట్ కవర్స్ ఒక ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. కార్తో వచ్చినటువంటి సీట్ కవర్స్, రూఫ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. నాలుగు పవర్ విండోస్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయండి. అలాగే చూసుకున్నట్లయితే ఒకసారి సేఫ్టీ విషయంలో ఈ కార్లో రెండు air bags, A B S, reverse parking sensors అయితే ఉన్నాయండి. కారు చూసుకున్నట్లయితే కీ చూసుకున్నట్లయితే ఈ కారుకి టూ కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయి. ఒకసారి ఈ కారు సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అవుతుందా లేదా అన్న చూపిస్తున్నాను, చూడొచ్చు. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదండి, చూడొచ్చు. అలాగే రీడింగ్ చూసుకున్నట్లయితే అరవై ఐదు వేల కిలోమీటర్లు తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. క్లస్టర్లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్ ఉన్నాయి, బ్లూటూత్ కంట్రోల్స్ ఉన్నాయి. మ్యూజిక్ సిస్టమ్ మంచి వర్కింగ్లో ఉంది. డాష్ బోర్డులకు చూడొచ్చు, చాలా నీట్గా ఉంది. A C chill A C, automatic car చూసుకున్నట్లయితే. అలాగే చూసుకున్నట్లయితే ఒకసారి నాలుగు పవర్ విండోస్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయి. టైర్ చూసుకున్నట్లయితే ఒక డెబ్బై శాతం టైర్ ఉంది. షాకర్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ మొత్తం కూడా కంపెనీ పేస్టింగ్తో ఉంది. లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్తో ఉంది. లెగ్స్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉన్నాయండి. అలాగే రేడియేటర్ పట్టి కూడా పర్ఫెక్ట్గా ఉంది. ఇంజన్ హెడ్ నుంచి ఎటువంటి ఆయిల్ లీకులు అయితే లేవండి. చూడొచ్చు, క్లియర్ కట్గా చూపిస్తున్నాను. ఎటువంటి ఆయిల్ లీకులు అయితే లేవు. కంపెనీ లేబుల్స్తో కార్ అయితే ఉంది. అలాగే ఇంజన్ ఆయిల్ గేజ్ నుంచి ఎటువంటి ఆయిల్ కానీ ఎటువంటి గ్యాస్ కానీ అయితే బయటికి రావట్లేదు. A B S anti lock braking system అయితే ఉంది. అమ్రాన్ కంపెనీ బ్యాటరీ అయితే ఉందండి. ఇంజన్ యొక్క నాయిస్ పర్ఫెక్ట్గా అయితే ఉంది. రెండు వేల పంతొమ్మిది మారుతి సుజుకి విట్ రెండు వేల పద్దెనిమిది రెండు వేల పద్దెనిమిది Maruti Suzuki Vitara Brezza Z D I automatic car, అరవై ఐదు వేలు తిరిగింది. ఓనర్ ఫస్ట్ ఓనర్ అండి. నాన్ యాక్సిడెంట్ కారు. ఈ కారు ధర ఢిల్లీలో ఆరు లక్షల పదివేల రూపాయలు చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరు అందరూ బాగుండాలి. అందరికీ బాయ్, జై హింద్.